Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ, మన హెల్త్కి కానీ హెయిర్కి కానీ ఎంతో హెల్దీగా ఉండే కరివేపాకు కారం అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. మరి దానికోసం ఇక్కడ నేను ముదురుగా ఉన్న ఫ్రెష్ కరివేపాకునైతే మా చెట్టుదే ఈ విధంగా తీసుకున్నాను అనమాట. సో దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక 50 గ్రామ్స్ ధనియాలు, ఒక 20 గ్రామ్స్ వచ్చేసి జీలకర్ర, ఒక 20 గ్రామ్స్ వచ్చేసి మినప్పప్పు. ఇక్కడ నేను చూసిన విధంగా ఈ విధంగా కలుపుతూ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువగా అయితే ఫ్రై అవ్వకూడదు అనమాట. సో ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ధనియాలు జీలకర్ర అనేవి మాడిపోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఇందులోకి రుచికి సరిపడా నేను 1 టీ స్పూన్ అయితే రాళ్ల ఉప్పుని ఇక్కడ యాడ్ చేశాను అనమాట. అది కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక 200 గ్రామ్స్ వరకు అయితే ఎండుమిర్చి నేను ఇక్కడ తీసుకున్నానండి. ఈ విధంగా అవి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా గింజలు అవేమీ లేకుండా ఈ విధంగా వేసుకొని అది కూడా లైట్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు బాగా శుభ్రంగా కడిగి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్న కరివేపాకునైతే ఇప్పుడు మనం 3 కప్స్ వరకు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కరివేపాకు అనేది నేను గ్రామ్స్లోకి వచ్చేసరికి 300 గ్రామ్స్ వరకు నేను ఈ కరివేపాకు అయితే తీసుకున్నానండి. మనకి ఇక్కడ తీసుకునే కరివేపాకు కూడా బాగా ముదురుదై ఉండాలి. అలా అయితేనే మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. కారపొడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఆ విధంగా బాగా కడిగి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్న కరివేపాకు ఈ విధంగా ప్యాన్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు అయితే ఇక్కడ యాడ్ చేయాలండి. ఎందుకంటే మనం వేసిన ధనియాలు జీలకర్ర మసాలాలు అవన్నీ మనము ఒకసారి మిక్సీకి పట్టేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఈ కరివేపాకు వెల్లుల్లి అనేది యాడ్ చేసుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఒక పెద్ద వెల్లుల్లిపాయ అయితే ఈ విధంగా పాయల్లాగా తీసుకొని పొట్టుతోనే నేను ఇక్కడ యాడ్ చేశాను.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అందులో వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అంతా ఈ విధంగా కలుపుతూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి వేసుకున్నాం కదా, వీటిని ఈ విధంగా మిక్సింగ్ జార్లో వేసుకోవాలి. ఇక్కడ నేను నువ్వులు కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో అనేది, ఆ క్లిప్ అనేది మిస్ అయిందనమాట. నేను ఇక్కడ ఒక 20 గ్రామ్స్ అట్లా నువ్వులు కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను. ఈ విధంగా ముందుగా ఎండుమిర్చి ధనియాల మిశ్రమము బరగ్గా గ్రైండ్ చేసుకొని తర్వాత ఈ కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఇవి ఉన్నాయి కదండి, అది కూడా లాస్ట్లో వేసి ఒక్కసారి అలా పల్స్ ఇచ్చి తీసేస్తే మనకు కరివేపాకు కారం అనేది రెడీ అయిపోయింది అనమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది.